ఫిర్యాదులో ఉన్న దాన్ని తిప్పి తిప్పి చెప్తున్నారని కొండా సురేఖ తరపు న్యాయవాది వర్మ ఆరోపించారు. సుప్రియతో స్టేట్మెంట్ చెప్పిస్తున్నారని అన్నారు. సుప్రియకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదన్నారు న్యాయవాది వర్మ. ఎల్లుండి కోర్టులో లీగల్ ఫైట్ చేస్తామన్నారు.
జరిగిన ఈ రోజు నటుడు నాగార్జున గారు కోర్టుకు హాజరవ్వడం జరిగింది. ఆయన స్టేట్మెంట్ గౌరవ న్యాయమూర్తి గారు రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డు ప్రకారం ఇంతకుముందు గతంలో చెప్పినట్టు నేను చెప్పినట్టుగానే రికార్డు చేశారు. ఆ రికార్డులో ఏముందంటే దీంట్లో అంటే ఆమె అంటే గౌరవ మినిస్టర్ గారు ఏమి దాంట్లో చెప్పింది ఏమీ లేదు. దాంట్లో మళ్ళా గుచ్చి గుచ్చి అక్కడికే తీసుకొచ్చి సేమ్ స్టేట్మెంట్ అక్కడైతే ఏదైతే కంప్లైంట్ లో ఉన్నదో అదే మార్చి మార్చి చెప్తున్నారు. అదే విధంగా LW2 వాళ్ళ మేనకోడలు గారు వచ్చారు కోర్టుకు. వాళ్ళకు అసలు చెప్పడానికి ఏం జరిగిందో ఆమెకే అర్థం అవ్వట్లేదు. కోర్టు కూడా కన్ఫ్యూజన్ ఉన్నారు. ఫర్ కన్సిడరేషన్ 10th రోజు వేశారు. సో దీని గురించి మేము చట్టపరంగా మేమేం తీసుకోవాలో మేము తీసుకుంటాము. LW2 అంటే సుప్రియ గారు, అదే చెప్పాను, సుప్రియ గారు ఎలాంటి అంటే స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా ఆమెకి ఏం చెప్పాలో కూడా మనకు అర్థం అవ్వట్లేదు. అసలు ఏం జరిగిందో ఏం జరిగిందో ఆమెకు తెలియదు. ఇంటెన్షనల్లీ ఆమెను అంటే గుచ్చి గుచ్చి దగ్గర నుండి చెప్పిస్తున్నారు తప్పిస్తే ఆమెకి ఏమీ లేదు. ఈ కేసులో మేము అనుకుంటున్నాం కేసులో ఏం లేదు, కేసులో సాక్ష్యాలు ఏం లేవు, కేసు వీడిపోతుంది. 10th రోజు కన్సిడరేషన్ మేము ఆ రోజు చూస్తాం డెఫినెట్లీ. వ్యాఖ్యలు అనేది వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేశారండి. స్టేట్మెంట్ యాజ్ పర్ స్టేట్మెంటే చెప్తున్నాం మేము. ఆ స్టేట్మెంట్ లో దాంట్లో డిఫమేషన్ రాదు. క్లియర్ గా మీరు చదవండి ఒకసారి, మీడియాకు మీరు చూపించాను, అది డిఫమేషన్ కాదు. ఇంతకుముందు సోషల్ మీడియా ఏవైతే ఉన్నదో దాన్ని అదే వ్యాఖ్యలు చేసిరు. ఈమె చెప్పిపోలేదు కదా. అంటే వాళ్ళు నాగార్జున గారు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో అదే స్టేట్మెంట్ ఇక్కడ రికార్డ్ చేశారు. ఆ స్టేట్మెంట్ కూడా అంతకుముందు ఏదైతే కంప్లైంట్ ఉన్నదో ఆ కంప్లైంట్ కూడా స్టేట్మెంట్ చెప్పడానికి రాలేదు. అతను ఏదో ఉన్నాడు ఏంటంటే బురద జల్లే ప్రయత్నంలోనే భాగంగా అని చెప్పొచ్చు, కానీ వాళ్ళకు ఏదో కంప్లైంట్ ఇద్దాము, ఏదో నామినల్ వద్దాము, ఏదో గవర్నమెంట్ మీద చేద్దాము, లేదు అంటే ఒక సురేఖ గారి మీద ఒక ఇట్లా అవాకులు చవాకులు చేసి వెళ్ళిపోదాం అని ఇంటెన్షన్ తప్పిస్తే ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక 25 మంది, 30 మంది, 40 మంది వేసుకుని వచ్చారు. దానివల్ల ఒక్కరు స్టేట్మెంట్ అంటే LW2 Supriya గారు కూడా స్టేట్మెంట్ ఏం రికార్డ్ చేసిండ్రో ఆమెకే తెలియదు. సో 10 తారీఖు నాడు నెక్స్ట్ కన్సిడరేషన్ ఉన్నది, అప్పుడు మేము చూస్తాం. డెఫినెట్లీ మేము we will fight. ఎందుకంటే మేము కూడా టీపీసీసీ లీగల్ సెల్ పక్షాన మేము ఎందుకంటే వాళ్ళే కూడా ఆర్టీఐ ద్వారా మేము అన్ని ఇన్ఫర్మేషన్ తీస్తున్నాము. డెఫినెట్ గా చట్టపరంగా మేము చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. 10th రోజు కన్సిడరేషన్ పెట్టుకున్నారు. ఆ రోజు మేము మెమో ఆఫ్ అపియరెన్స్ వేస్తాము. డెఫినెట్లీ మేము అంత అదెంతకండి ఆర్టీఐ తీసుకొని మేము డెఫినెట్లీ మేము కూడా చట్టపరంగా చర్య తీసుకోవడానికి రెడీగా ఉన్నాం మేము. Thank you.
రైట్, మనం బోత్ సైడ్స్ లాయర్స్ కి సంబంధించిన స్టేట్మెంట్స్ ని చూసాం. ఇక మా ప్రతినిధి సునీల్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సునీల్.
ఎస్, నాగార్జున కొండా సురేఖపై దాఖలు చేసినటువంటి క్రిమినల్ దావా పిటిషన్ పై ఈరోజు వ్యక్తిగతంగా కోర్టుకు నేరుగా హాజరైనటువంటి నాగార్జున తన స్టేట్మెంట్ కూడా ఈరోజు కోర్టుకు ఇవ్వడం జరిగింది. ఇక నాగార్జున ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాపీ 10TV screen మీద మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. మనం ఇది కాపీ మనం చూస్తున్నటువంటి ఇదే కాపీ ఈ అంశాలు మొత్తం కూడా నాగార్జున తన స్టేట్మెంట్ లో చాలా అనేకమైనటువంటి అంశాలు కూడా పొందుపరిచారు. ఏదైతే కంప్లైంట్ కాపీలో పేర్కొన్నటువంటి అన్ని అంశాలు కూడా తన స్టేట్మెంట్ ద్వారా ఈరోజు కోర్టుకు నేరుగా నాగార్జున విన్నవించడం జరిగింది. ఆ నాగార్జున చెప్పినటువంటి అన్ని అంశాలు కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని తన స్టేట్మెంట్ ని నమోదు చేసుకోవడం జరిగింది. ఒకసారి మనం చూసినట్లయితే తన రెప్యుటేషన్ గురించి, అసలు తను సినీ ఇండస్ట్రీకి ఏ విధంగా వచ్చాను, తన తండ్రి వారసత్వాన్ని తను ఏ విధంగా కొనసాగిస్తున్నాను, అదేవిధంగా తనకి ఎన్ని జాతీయ అవార్డులు వచ్చాయి, ఫిలింఫేర్ అవార్డులు ఎన్ని వచ్చాయి, తన కొడుకు పెళ్లి ఏ విధంగా జరిగింది, ఏ విధంగా విడాకులైంది, 2017లో తన కొడుకు వివాహం జరిగితే 2021లో తన కొడుకు సమంత అదేవిధంగా నాగ చైతన్య విడాకులు కావడం జరిగింది. వాళ్ళు వ్యక్తిగతంగా జీవిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల 2వ తారీఖున బాపుఘాట్ వద్ద లంగర్ హౌస్ లో మంత్రి కొండా సురేఖ, ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి కొండా సురేఖ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతున్నటువంటి సమయంలో నాగార్జున కోడలు సమంతని తన దగ్గరికి పంపించమని, కేటీఆర్ దగ్గరికి పంపించమని కోరితే సమంత ఒప్పుకోలేదు కాబట్టి తను విడాకులు తీసుకుని వెళ్లిపోయిందనే స్టేట్మెంట్ ని ఏదైతే కంప్లైంట్ కాపీలో పెట్టాడో అదే కంప్లైంట్ కాపీలో తో పాటు ఈ రోజు స్టేట్మెంట్ కూడా మనం చూస్తున్నటువంటి 10TV screen మీద చూస్తున్నటువంటి స్టేట్మెంట్ కాపీలో నాగార్జున ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాపీలో కూడా అదే అంశాన్ని కూడా నాగార్జున పొందుపరచడం జరిగింది. నా ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతల విషయంలో సమంత నాగచైతన్య ఎందుకు విడాకులు జరిగిందంటే నా కేటీఆర్ దగ్గరికి పంపించమంటే పంపించలేదు కనుకనే సమంత వెళ్లిపోయిందనేటువంటి వ్యాఖ్యలు మంత్రి కొండా సురేఖ చేసింది. దీనివల్ల తన ఫ్యామిలీ రెప్యుటేషన్, దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి తన ఫ్యామిలీ రెప్యుటేషన్ మొత్తం కూడా పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. తన పరువు ప్రతిష్టలు భంగంకి వాటిల్లింది. తన ఫ్యామిలీ మొత్తం కూడా పూర్తిగా సఫర్ కావడం జరిగిందంటూ కూడా ఈ రోజు నాగార్జున తన స్టేట్మెంట్ లో చాలా క్లియర్ గా అంశాలని పొందుపరచడం జరిగింది. తన స్టేట్మెంట్ ని నమోదు చేసుకున్న తర్వాత LW2 అంటే సాక్షిగా ఉన్నటువంటి తన మేనకోడలు సుప్రియ స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకుంది. అయితే సుప్రియ స్టేట్మెంట్ ఇచ్చేటువంటి సమయంలో కోర్టు కొన్ని ప్రశ్నలు అడిగితే ఆమె సరైనటువంటి సమాధానాలు చెప్పకుండా దాటవేసే ప్రయత్నం చేసింది, కొంత తడుబాటు ప్రయత్నం అయితే చేసిందని అటు కొండా సురేఖ తరపు న్యాయవాదులు కూడా, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ లీగల్ సెల్ తరపు న్యాయవాదులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇరువాదల విన్నటువంటి కోర్టు మళ్ళీ ఈ నెల 10వ తారీఖున అంటే ఎల్లుండికి ఈ పిటిషన్ ని వాయిదా వేసింది. మరి ఎల్లుండి 10వ తారీఖు మరొక విట్నెస్ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మరి కొండా సురేఖకు మరి సమన్లు జారీ చేస్తుందా లేదా మళ్ళీ కోర్టుకు పిలిచి వాగ్మూలం సేకరిస్తుందా ఎట్లా అనేది, అంటే ఈ రోజు నాగార్జున ఇచ్చిన స్టేట్మెంట్ ని కన్సిడర్ చేస్తుందా లేదా అనేది మాత్రం ఈ నెల 10వ తారీఖున ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ రోజు జరిగినటువంటి వాదనలకు సంబంధించి న్యాయవాదులు ఉన్నారు, ఒకసారి అడిగే ప్రయత్నం తెలుసుకుందాం. ఈ రోజు ఎలాంటి వాదనలు జరిగాయి, కోర్టు ఏం చెప్పింది?
దీన్ని వాదనలు అనరండి, Only statement. Nagarjuna గారు 2వ తారీఖు ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ గారు చేసినటువంటి డిరాగేటరీ రిమార్క్స్ మీద వారు ఆ సమయంలో వైజాగ్ లో ఉండటం జరిగిందని, తర్వాత మరుసటి రోజు 3వ తేదీ హైదరాబాద్ రావడం జరిగిందని, తను కూడా మీడియాలో అన్ని చూశారు, including social media, satellite media, print media, electronic media అన్నింటిలో చూడటం జరిగింది. తను ఇంటికి వచ్చేటప్పటికి వారి మేనగోడలైనటువంటి సుప్రియ గారు ఇంకొక సాక్షి కూడా చాలా బాధపడుతూ వారికి ఆ అంశాలను వివరించారని, ఆ తదుపరి తను ఇమ్మీడియట్ గా ఇవన్నీ ఫాల్స్ స్టేట్మెంట్స్ మా కుటుంబ వారికి, కొండా సురేఖ గారికి, కేటీఆర్ గారికి ఉన్నటువంటి రాజకీయ విభేదాల వలన మా కుటుంబాన్ని బయటికి లాగి మమ్మల్ని అప్రతిష్ట పాలు చేశారు. మేమెంతో గౌరవ ప్రఖ్యాతులు కలిగినటువంటి కుటుంబం మాది. మా నాన్నగారు అక్కినేని నాగేశ్వరరావు గారి లెగసీని కాపాడటానికి నేను కూడా హీరోగా నటిస్తూ ఉన్నాను. హీరో, నాకు అతని బిజినెస్లు కూడా ఉన్నవి. మా అబ్బాయి కూడా నటిస్తూ ఉన్నాడు, నాగ చైతన్య కూడా. నేను తెలుగులోనే కాకుండా తమిళ్, హిందీలో కూడా, అంటే జాతీయ భాష అయినటువంటి హిందీలో కూడా నటిస్తున్నాను. కాబట్టి మాకు ఈ సువిశాల భారతదేశం అంతా కూడా మా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అటువంటి మా పేరు ప్రఖ్యాతుల్ని, మా కుటుంబ గౌరవాన్ని తీసివేసే ఒక ఉద్దేశంతో ఆవిడ అటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. కనుక వారు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ని నేను అన్ని 3వ తేదీని కంప్లైంట్ ఇచ్చినప్పుడే పొందుపరచడం జరిగింది అని వారికి కోర్టు వారికి కూడా ఈరోజు చూపించారు. ఏదైతే వారు ఆ రోజున 3వ తేదీని అఫిడవిట్ లో చెప్పారో అదే అంశాలని వారు కోర్టు వారి పిలుపు మేరకు ఈ రోజు వచ్చి సాక్ష్యంగా వారు చెప్పడం జరిగింది. ఫస్ట్ విట్నెస్ అయినటువంటి వారి సుప్రియ గారు కూడా తను సాక్ష్యంలో ఏం చెప్పిందో ఆ రోజు స్టేట్మెంట్ లో ఇచ్చిందో కోర్టు వారికి అదే స్టేట్మెంట్ తను చెప్పడం కూడా జరిగింది.
మళ్ళీ ఎప్పుడు వాయిదా వేసింది? ఆ రోజు కోర్టు మంత్రికి సమాధానం ఇచ్చే అవకాశం ఉందంటారా?
నో, ఆ రోజే లేదు. వారికి ఏంటంటే ముందు ఇది కోర్టు పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఈ ముగ్గురు సాక్ష్యాలను, అంటే మూడవ సాక్షిని పెడతారా లేదా, మూడో సాక్షి అంటే ఇద్దరే సాక్షులు, నాగార్జున గారు కంప్లైనెంట్, సాక్షులు ఇద్దరు, సుప్రియ సాక్ష్యం కూడా అయిపోయింది ఈ రోజు. వేరే ఇంకొక సాక్ష్యాన్ని ఈ రోజు పెట్టలేదు కోర్టు వారి ముందు. ఆ సాక్ష్యాన్ని కోర్టు వారి ముందు పెట్టడమా, వారు డ్రాప్ చేసుకోవటమా అనేది వారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని కోర్టు వారు కూడా ఏమి ఇన్సిస్ట్ చేయలేరు. ఆ తదుపరి మాకు ఈ రెండు సాక్ష్యాలు సరిపోతాయి అనుకుంటే దీన్ని కోర్టు వారు ఈ ఇద్దరి కంప్లైనెంట్ మొదటి సాక్షి చెప్పినటువంటి అభియోగ చెప్పిన దానికి సాక్ష్యంగా సాక్షి చెప్పినటువంటి దీని మీద కోర్టు వారు పరిగణలోకి తీసుకొని ఆ తదుపరి కూడా కొత్త క్రిమినల్ చట్టాల ప్రకారం ఒకసారి కొండా సురేఖ గారికి విషయం తెలియజేయాల్సిన నోటీస్ రూపంలో విషయం తెలియజేయాలి. మీ అభ్యంతరాలు ఏమన్నా ఉన్నాయా, నాగార్జున గారు కంప్లైనెంట్ మీ మీద ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు, అవన్నీ కోర్టు వారికి కూడా సబ్మిట్ చేసి ఉన్నారు, మీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలుసుకోవచ్చు అని చెప్పి వారికి కూడా ఒక అవకాశం ఇస్తారు. దీన్ని ఆపర్చునిటీ ఆఫ్ బీయింగ్ హర్డ్ అంటారు. అంటే అవకాశం ఇవ్వకుండా లేదు, పూర్వపు క్రిమినల్ చట్టాలు లేదు. 1/7/2024 తేదీ నుంచి, అంటే అనగా ఈ జులై 1 నుంచి కొత్త క్రిమినల్ చట్టాలు భారతదేశంలో అమల్లోకి వచ్చినాయి. ఆ చట్టాల ప్రకారం వారికి అవకాశం ఇచ్చి తీరాలి. ఆ తదుపరి మాత్రమే కోర్టు వారు భావిస్తే వారి అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత కోర్టు వారు దీనిలో క్రిమినల్ డెఫమేషన్ ఉన్నది అని భావించిన సందర్భంలో కోర్టు వారు దాన్ని పరిగణలోకి తీసుకుని సీసీ నంబర్ ఇవ్వడం జరుగుతుంది.
10వ తారీఖు ఈ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? మంత్రికి సమాధానం ఇచ్చేది ఇయ్యంది ఒకటి క్లారిటీ వస్తుంది.
అది కోర్టు వారు దాదాపు ఇవ్వచ్చు. లేదు దానికి కోర్టు వారికి వ్యవధి టైం సరిపోతే ఇవన్నీ పరిశీలించాలి కనుక ఇంకొక వాయిదా వేసి సమయం తీసుకొని వచ్చు.
మొత్తం మీద మంత్రి కొండా సురేఖపై నాగార్జున దాఖలు చేసినటువంటి క్రిమినల్ దావా పిటిషన్ కు సంబంధించి ఈ రోజు నాగార్జున స్టేట్మెంట్ ని కోర్టు సుదీర్ఘంగా నమోదు చేసుకోవడం జరిగింది. నాగార్జున స్టేట్మెంట్ తో పాటు తన మేనకోడలుగా ఉన్నటువంటి సుప్రియ స్టేట్మెంట్ కూడా ఈ రోజు కోర్టు నమోదు చేసుకుంది. ఇక ఈ రోజు వాదనలు అయితే కంప్లీట్ కాలేదు, కేవలం స్టేట్మెంట్ మాత్రమే ఈ రోజు కంప్లీట్ అయినాయి. మరొక స్టేట్మెంట్ వాంగ్మూలం కూడా సేకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మరి కోర్టు 10వ తారీఖు ఈ పిటిషన్ ని వాయిదా వేసింది కాబట్టి 10వ తారీఖు మరొక విట్నెస్ స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత మంత్రి కొండా సురేఖ వాదనలు కూడా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొత్తగా వచ్చినటువంటి భారత న్యాయ సంహిత చట్టాలు సెక్షన్ 356 తో పాటు చాలా చట్టాలు కూడా కొత్తగా వచ్చాయి కాబట్టి వారి యొక్క ఎవరైతే కంప్లైంట్స్ ఇచ్చినటువంటి సంబంధించినటువంటి కంప్లైంట్ కాపీని దృష్టిలో ఉంచుకొని అవతల వైపు రెస్పాండెంట్స్ ఎవరుంటారో వారి వాదనను కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి మంత్రి కొండా సురేఖ కూడా మరి నోటీసులు ఇచ్చి మీ వివరణ కావాలి అని కోరే అవకాశం ఉంది. కాబట్టి మంత్రి కొండా సురేఖ వాదనలకు సంబంధించి దాంట్లో మరి ఈ నెల 10వ తారీఖున విచారణ అయిపోయిన తర్వాత మంత్రి కొండా సురేఖకు నోటీసులు ఇచ్చి తమ వివరణ కోరుతుందా, నేరుగా హాజరు కావాలని కోరుతుందా అనేది మాత్రం ఈ నెల 10వ తారీఖున ఈ రోజు నాగార్జున ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మరి పనిలోకి తీసుకుంటుందా లేదా అనేది కూడా ఈ నెల 10వ తారీఖున ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. చాలా అంశాలు పొందుపరిచారు నాగార్జున. మనం నాగార్జున ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాపీని 10TV screen లా ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. దాదాపు 90 సినిమాలు పైగా హిందీ, తమిళ్, తెలుగు సినిమాల్లో నటించాను. తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు వారసత్వాన్ని తన నాగార్జునతో పాటు తనతో పాటు తన కొడుకు నాగచైతన్య, తన ఇంకో కొడుకు వారసత్వాన్ని కొనసాగిస్తున్నాము. దేశంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అనేక జాతీయ అవార్డు, నంది అవార్డులు వచ్చాయి తన కుటుంబంలో చాలా మందికి. అలాంటి మంచి పేరు, రెప్యుటేషన్ ఉన్నటువంటి తన కుటుంబంపై నిరాధారోపణలు, అంటే ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక వ్యాఖ్యలు చేయడం, మంత్రిగా ఉన్నటువంటి వ్యాఖ్యలు చేయడం ఇది చట్టవిరుద్ధం. దీనిపై బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ 356 కింద కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కూడా నాగార్జున తన స్టేట్మెంట్ లో చాలా క్లియర్ గా అంశాలని పొందుపరిచారు.
Okay
తన స్టేట్మెంట్ ని మొత్తం కూడా ఈ రోజు కోర్టు నమోదు చేసుకుంది. నాగార్జునకు సపోర్ట్ గా తన భార్య అమలతో పాటు తన సోదరి సుశీల, అదేవిధంగా తన కొడుకు నాగ చైతన్య, తన మేనకోడలు సుప్రియ అందరూ కూడా హాజరు కావడం జరిగింది. సీనియర్ కౌన్సిల్ గా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డితో పాటు తన న్యాయవాది అశోక్ రెడ్డి కూడా ఈ రోజు నేరుగా కోర్టుకు అప్పీల్ అయ్యి తమ వాదనలు కూడా ఇచ్చారు. మరి చూడాలి, ఈ నెల 10వ తారీఖున మరొకసారి కోర్టు వాదనలు విన్న తర్వాత మరి మంత్రి కొండా సురేఖ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో మాత్రం 10వ తారీఖున ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
okay.
సుమిత్ర.